సరిగ్గా రేపు 10 గంటలకి హరిహర కళాభవన్ ముందున్న బ్రిడ్జి మీద నేను చెప్పులు కుట్టుకుంటూ ఉంటాను. ఎల్లో డ్రెస్లో. ఏ డ్రెస్లో? ఎల్లో డ్రెస్లో. నువ్వొచ్చి చైనా దూరమా చందమామ దూరమా అని అడుగుతావు. నేను చైనాయే దూరం అంటాను. That is the code.
Hello, ఏయ్,
ఇంకా నా ప్లాన్ అర్థం కాలేదా?
హలో అంకుల్, నేను రమ్మని మాట్లాడుతున్నాను అంకుల్. అత్తయ్య నేను గుడి నుంచి వస్తుంటే ఎవరో వైట్ అంబాసిడర్ లో వచ్చి అత్తయ్య ఎత్తుకుపోయారు అంకుల్.
కార్ నంబర్ నోట్ చేసావా?
చేశాను అంకుల్.
చెప్పు.
AP 9V 4678.
Once again.
AP 9V 4678.
Hello, commissioner's office.
Major Bhargava here. Connect me to ACP Surya.
1 minute sir.
Hello.
Surya.
I'm DCP Venkat here. Who is it?
నేను అడిగింది ఏసీపీ సూర్యని.
ఆయన లేరండి, కోర్టు పని మీద బయటకు వెళ్ళారు.
అలాగే.
What's the matter?
Nothing.
నాకు చెప్పండి.
నథింగ్.
మీరేం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలియదు. I want full information and everything should take care of this file.
Sir, మీకు phone.
ACP Surya here.
Sir, ఇక్కడ బ్రిడ్జ్ మీద పెద్ద గొడవ జరుగుతుంది సార్.
గొడవ? ఏం గొడవ? ఏ బ్రిడ్జ్ మీద? వివరంగా చెప్పండి.
హరిహర కళాభవన్ ఎదురుగా ఉన్న ఓవర్ బ్రిడ్జ్ మీద సార్. వివరాలు తెలియదు సార్, కానీ పెద్ద గొడవ జరుగుతుంది సార్. ట్రాఫిక్ అంతా అయిపోయింది సార్. మీరు వెంటనే రండి సార్. సార్, మీరు రాకపోతే గొడవ ఇంకా పెద్దదైపోయేలా ఉంది సార్.
ఓకే, వెంటనే బయలుదేరుతున్నా.
ఏంటిది టైం అయిపోయింది, ఇది ఇంకా రాలేదు. కొంపదీసి మాస్టర్ ప్లాన్ ఏం ప్లాన్ చేయలేదు కదా.
చైనా దూరమా, చందమామ దూరమా?
చైనా దూరం. ఏంటి పెట్టి చిన్నదిగా ఉంది, క్యాష్ కరెక్ట్గా ఉందా?
క్యాష్ కరెక్ట్ గానే ఉందిరా. నా భార్య ఎక్కడా?
భార్య ఏంటి
చెప్పు. నా లక్ష్మి ఎక్కడా?
ఈ సీన్లో మీ లక్ష్మి ఎక్కడి నుంచి వచ్చిందని బాబు?
మర్యాదగా చెప్తావా లేకపోతే చంపేమంటావా?
పోర్ నాయను, ప్లాన్ ఎక్కడ పట్టాలు తప్పినట్టుగా ఉంది. అసలు మీరు అప్పలనాయుడు తాలూకేనా?
చెప్పరా. ఎవరు మీరు? వదలండి.
అసలు ఏం జరిగింది సార్?
ఆ రాస్కెల్ నా భార్యని కిడ్నాప్ చేసి.
ఒరేయ్ చెప్పరా, వేర్ is my wife? నా లక్ష్మి ఎక్కడా? చెప్పరా, చెప్పు.
ఏమండి, నన్ను కాపాడండి.
Stop the car! Lakshmi, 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 నా లక్ష్మి ఎక్కడ రా? చెప్పండి రా. నా లక్ష్మి ఎక్కడ? లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి!
Sir,
నా లక్ష్మి ఎక్కడుందో మర్యాదగా చెప్తారా లేక అందరినీ చంపేయమంటారా?
sir, sir, no, stop it sir.
వదులు నన్ను, వదులు.
Sir, ఏమిటి అసలు ఏమైంది?
నా లక్ష్మిని ఎవరో కిడ్నాప్ చేశారు.
కిడ్నాప్?
నో, ఈ కారులోనే కూడా ఉంది.
కిడ్నాప్
నన్ను పిలిచింది, నేను విన్నాను. వాళ్ళని వదలను.
సార్ ఏమిటి Sir?
Blockers!
Please control yourself, నేను చూసుకుంటాను. Okay.
No! Don't move the car!
No
Bloody fool! నన్నే కొడతావురా నిన్ను?
బాస్టర్డ్! ఎంత పని చేశావు? How dare you do that? Why did you do that?
ఏం చేయమంటావయ్యా?
Why?
ఆల్రెడీ ఒకటిని కాల్చి చంపాడు. పిచ్చోళ్ళ అందరినీ షూట్ చేస్తూ ఆఖరికి ఒక పోలీస్ ఆఫీసర్ కూడా కాల్చి చంపబోతుంటే చూస్తూ ఊరుకోమంటావా?
Bullshit! Daddy! Stop! Stop! Daddy, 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 daddy.
సూర్య, ఇదెలా ఉంది? It's all your fault. ఆ రోజు నా తండ్రి శవాన్ని చెత్త లారీలో ఎక్కిస్తానన్నావు, కానీ ఈరోజు నీ బాబుని అదే చెత్త లారీలో ఎక్కించాను. నువ్వన్నావు, నేను చేసి చూపించాను. That is Dhanraj. All the best.
వస్తా.
Bastard!
అయ్యా
బాబు, పద.
ఆగండి. ఆయనకు అంత్యక్రియలు చేయాల్సింది కన్న కొడుకు. పరాయివాడు ఆయన తాకడానికి కూడా వీల్లేదు.
అమ్మా!
ఎవరికి రా అమ్మా? ఆయనకున్నది ఒక్కడే కొడుకు. భర్తకు తెలియకుండా మరో బిడ్డని కంటానికి నేనేం కుంతిని కాదు. దారిన పోయేవాడికి దయతలిచి పిడికిడ అన్నం పెట్టినంత మాత్రాన పిండం పెట్టి అధికారించినట్టు కాదు. అడుక్కోవడానికి గుమ్మం ముందుకొచ్చేవాళ్ళు కూడా అమ్మ అనే పిలుస్తారు. అంత మాత్రాన వాళ్ళందరికీ నేను అమ్మనైపోను.
ఏమిటమ్మా ఆవేశం? ఊరుకో, ముందు జరగాల్సిన కార్యక్రమం చూడు.
ఇంకా జరగటానికి ఏం మిగిలిందన్నయ్యా? చిన్నప్పుడే కాటేసే గుణం ఉందని తెలిసి కూడా చేరదీసి పాలు పోసి కూరలు పెంచాం. వాటితో ఆయన్నే కాటేస్తాడని ఊహించలేకపోయానన్నయ్య, ఊహించలేకపోయాను.
అత్తయ్య.
అవునమ్మా, వీడు మామూలు మనిషి కాదు. పథకాల కోసం ప్రాణాలు తీస్తాడు, ప్రమోషన్స్ కోసం పసుపు కుంకాలు కూడా తీయగలడు. అన్నయ్య, కొరివి పెట్టడానికి కొడుకు లేకుండా ఆయన పున్నామ నరకానికి పోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి నీచుడు నీడ కూడా ఆయన మీద పట్టడానికి వీల్లేదన్నయ్యా, వీల్లేదంతే, వీల్లేదంతే.
ఓం నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. యదంతరిక్షం పృథివీముతద్యాం యన్మాతరం పితరం వాజైగం సిమా అగ్నిస్మాతస్య తేన సోగార్హ్యాపత్యः ప్రముంచతో దురితయాని చాక్రమ కరోతు మామనేన సం యజమానస్య పితో ఆత్మశుద్ధ్యర్థం యజమానస్య పితో అగ్ని సంస్కార కర్మణ కరిష్యే.
నువ్వు బతికుండగానే కొరివి పెడదాం అనుకున్నాను, కానీ నువ్వు చచ్చాక తల కొరివి పెట్టాల్సి వచ్చింది. ఓకే ఓకే, మొత్తానికి నిన్ను తగలబెడుతున్నాను. I'm happy, I'm so happy. కొరివి కొరివి కొరివి, come on come on, quick quick, కొరివి, come on come on.
Hey, come on, move, move, I say, fast, get him, get him! Bastard! ఎవరు చేతిలో బాంబు పెట్టింది?
నాకేం తెలదు బాబు, ఎవరో ముగ్గురు వచ్చి శవానికి దండలేసి దండాలు పెట్టి వెళ్ళారు. మీ వాళ్ళే అనుకున్నాను.
ఎవరు వాళ్ళు? చూసి చెప్పు.
అప్పుడే వెళ్ళిపోయారు బాబు.
పట్టుకునేది నువ్వే, వదిలేసేది నువ్వే. ఇంకా చట్టాలు కోర్టులు ఎందుకయ్యా చంకనకనా?
సార్.
అవును మిస్టర్ సూర్య, నువ్వే కావాలని వదిలేవనడానికి కారణాలు కనబడుతున్నాయి. అలా జరగలేదనడానికి నీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
ఓ మంత్రిని రాజీనామా చేయించడానికి ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్తోనే స్ట్రైక్ చేయించిన నువ్వు ఏమరపాటుతో ఉన్నావంటే మమ్మల్ని నమ్మమంటావా?
మామూలు క్రిమినల్స్ విషయంలోనే అలర్ట్గా ఉండేవాడివి ఒక నోటోరియస్ క్రిమినల్, పైగా రెడ్ హ్యాండెడ్గా దొరికిన మర్డరర్ విషయంలో జాగ్రత్త తీసుకోలేకపోయావంటే ఏమిటే అర్థం?
కావాలని చేసిన దానికి వేరే అర్థమే ఉంటుంది సార్. పైకి సిన్సియారిటీ నటిస్తూ లోపల సెంటిమెంట్కి సెల్యూట్ కొడతారు సార్ ఇతను.
మిస్టర్ వెంకట్,
నేను అన్న దాంట్లో తప్పే ఉంది సార్. ఆ పారిపోయిన వాడు ఇతన్ని పెంచిన మేజర్కి బిడ్డ కాబట్టి, ఆ హంతకుడు ఇతను అమ్మ అని పిలుచుకునేవాడు కన్న కొడుకు కాబట్టి సెంటిమెంట్తో విడిచిపెట్టాడు సార్.
అలాగా?
అవును సార్. అదే సెంటిమెంట్తో ఆ రోజు బ్రిడ్జ్ మీద పిచ్చి కుక్కలా ప్రవర్తిస్తూ అమాయకులను షూట్ చేస్తున్న ఆ మేజర్ని నేను కాల్చినందుకు నా మీద గన్యం చేసి చెయ్యి కూడా చేసుకున్నాడు సార్.
చిచి, ఆ రోజు వైజాగ్లో ఒక మినిస్టర్ని చెప్పుతో కొట్టావు. ఇప్పుడు నీ పై ఆఫీసర్ మీదే చేయి చేసుకున్నావు. నీలాంటి పొగరబోతులు ఈ డిపార్ట్మెంట్లో ఉండటానికే వీల్లేదు. వెంటనే వీడిని సస్పెండ్ చేసి.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇప్పటి వరకు సూర్య రికార్డులో ఒక్క బ్లాక్ మార్క్ కూడా లేదు. అతన్ని అనుమానించడం సిన్సియారిటీని అవమానించడం అవుతుంది సార్.
మీరేమంటున్నారో నాకేం అర్థం కావడం లేదు.
తొందరపడి నిర్ణయం తీసుకుని ఒక మంచి ఆఫీసర్ని డిపార్ట్మెంట్కి దూరం చేయొద్దంటున్నాను.
అంటే అతను క్షమించి వదిలేయమంటారా?
అదిగా సార్, అతని నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకోవడానికి అతనికి కాస్త టైం ఇవ్వమంటున్నాను. అట్లీస్ట్ 48 అవర్స్. ఈ లోపల పారిపోయిన వాడిని పట్టి తేలేకపోతే అప్పుడు ఏం చేయాలో మీరే డిసైడ్ చేయండి.
వస్తున్నా. ఎవరయ్యా నువ్వు?
కస్టమర్. అయ్యా, బ్లాక్ అంతా వైట్ అంతా కాస్త తప్పుకుంటే వాసు చూసుకుంటా.
ఆగక్కడ, నీకేమైనా క్రాకా?
సైలెన్స్. ఇల్లు అమ్ముతానని ప్రకటించింది నువ్వే కదా?
నేనా?
నేనా అంటే అంటే ఈ ఇంటి ఓనర్ నువ్వు కదా?
ఓనర్నే.
మరి ఇదేంటి?
నిజమే, అయినా ఈ యాడ్ నేనివ్వలేదే.
ఈ ఇంట్లో నీకంత సీన్ లేదనుకుంటా. ఒకవేళ నీ పెళ్ళం ఇచ్చిందేమో కనుక్కో.
ఐసు, ఐశ్వర్య.
ఏమిటండి?
ఇల్లు అమ్ముతానని పేపర్లో ప్రకటన ఏమైనా ఇచ్చావా?
మీకేమైనా పిచ్చా?
డౌటే.
ఎవరిచ్చుంటారబ్బా?
నేనే.
దొంగవా?
సారీ, నేను మరీ అంత చీప్ కాదు, అంత కాస్ట్లీ కూడా కాదు.
మర్డర్ చేస్తావా? మరి
మ్యాజిక్ చేస్తా. మీ ఇంట్లో ఉన్న బంగారం, వెండి, క్యాషు, ఇత్తడి
అబ్బే అవే లేవు, లాకర్లో ఉన్నాయి.
మోస్తావా? అవేమి నాకొద్దు. మీ ఇంట్లో బెడ్, ఫుడ్, కనీసం వాటర్ గ్లాస్ కూడా టచ్ చేయను.
మరైతే నన్ను?
అబ్బచ్చా, నీకంత లేదు కానీ తగ్గు. జస్ట్ మీ ఇంట్లో కాసేపు కాలక్షేపం చేసి తర్వాత నా దారి నేను చూసుకుంటా.
ఎందుకు?
అందుకు. నోర్మయ్, నోళ్ళు తెరిచారో కాల్చి పారేస్తా. వెళ్ళి అక్కడ కూర్చోండి, కూర్చోండి.
నమస్తే సార్. నమస్తే.
రండి రండి, కూర్చోండి కూర్చోండి.
ఎంత అనుకుంటున్నారు?
అంటే పేపర్ చదవలేదా? 10 లక్షలు.
ఇంకో మాట అనుకోవచ్చుగా.
ఆ ఛాన్స్ లేదుగా, క్యాష్ డౌన్.
ఓకే సార్, ఇదిగోండి 2 లక్షలు అడ్వాన్స్.
5 ఇవ్వచ్చుగా.
డాక్యుమెంట్స్ చూసిద్దామని.
ఓకే ఓకే, అడ్జస్ట్ అయిపోతాను.
వాళ్ళెవరు?
ఇంటి ఓనర్స్ ఒరిజినల్.
మరి మీరు?
డూప్లికేట్.
అమ్మో, మోసం దగ్గ.
నోర్మై తెరిచావంటే నోట్లోనే పెట్టి పేల్చేస్తా. 25 లక్షలు ఇల్లు 10 లక్షలు అంటే ఎగేసుకొచ్చింది కాకుండా ఇంకో మాట అనొచ్చుగా అంటావా? బట్టత బోడిగుండె అయిపోద్ది, జాగ్రత్త. ఇల్లాళ్ళతో జాయిన్ అయిపో. ఎల్లో. రండి రండి. అడ్వాన్స్ తెచ్చారా?
అబ్బో, చాలా అడ్వాన్స్లో ఉన్నారే, 5 లక్షలు.
Thank you. Hello, half head full head అంటే అది, ఆయన చూసి నేర్చుకో.
అతనెవరు?
మీ బ్రదరు. అర్థం కాలేదా?
ఆహా.
నీకంటే అడ్వాన్స్గా వచ్చి అడ్వాన్స్ ఇచ్చినోడు. అయ్యా, డబ్బుదాత సుఖీభవ. చెప్పాను కదా, మీ ఇంట్లో ఒక్క వస్తువు కూడా టచ్ చేయనని, including your Aishwarya Rai. Bye.
ఆకులో ఆకుని పువ్వులో పువ్వుని నీ వెనకే తాగిపోనా, లేకుంటే అట్టునే మారిపోనా పోనా పోనా.
అప్పుడే పోకు, నీతో చాలా పనుంది.
ఎవరు?
హాయ్.
నువ్వా? నేను మొగాడిని కాదు, నాకు మూర్తి రావు, నువ్వు వెళ్ళిపో. Thanks, sorry.
కంగారు పడకు సుధా.
నా పేరు నీకెలా తెలుసు?
ఒక్క పేరే కాదు, నీ జాతకం మొత్తం నాకు తెలుసు. నువ్వు నాకు పనిచేసి పెట్టాలి సుధా.
పనా? ఏం పని?
పెద్ద పనేవి కాదు, చిన్న బ్రోకర్ పని.
ఎంత ధైర్యం నీకు! ఇంత బతుకు బతికి నన్ను బ్రోకర్ పని చేయమంటావా నిన్ను? అబ్బా!
ఆవేశపడకమ్మా, బయట వాళ్ళకు కాదు, నాకు నీ గురుడికి మధ్య.
ఓహో, గురుడికా? అట్లేసుకుని బతికేవాడిని. ఆడదాని మాటిస్తానంటే నా వీపు మీద అట్లేసుకుంటాడు మా బాసు. నన్ను వదిలేతల్లో.
అంటే నో అంటావా?
సారీ అంటాను.
సరే, నీ ఇష్టం. రేపు మార్నింగ్ 8:30కి టీవీ చూసుకో.
ఏ యువర్స్ లవింగ్లీలో మా బాస్కి లవ్ లెటర్ రాసావా?
నువ్వు నాకు ఆ రోజు 100 రూపాయలు ఇచ్చింది, అవి కొనుక్కొచ్చింది, అంతా టీవీలో వస్తుంది. ఈ ప్రోగ్రాం విషయం మీ గురుడికి కూడా ఫోన్ చేసి చెప్తాను.
అయ్యయ్యో, బతుకుంటే బట్టలైనా ఉతుక్కుని బతకచ్చు. నేను స్లిప్ అయిన విషయం మా బాసుకు తెలిసిందంటే నా గుబ్బ వాచిపోతే నా గొప్ప కొల్లారు చెయ్యకు తల్లా.
అయితే బ్రోకర్ పని చేస్తావా?
అంటే పక్కలేయాలా?
పక్కలు పరుపులు మేము వేసుకుంటాం గాని ముందు మా లుక్కులు కలుపు. నా మీద మంచి ఇంప్రెషన్ కలిగేట్టు చేసి మీ బాసు ఓటు నాకు పడేలా చెయ్యి. ఓకే?
ఓకే.
అవును, పొయ్యి మీదేంటి?
దోశలేసి చస్తున్నాను. అమ్మో, మాడిపోయింది.
ఇంట్లో కోడిగుడ్లున్నాయా?
ఓ బోలెడు.
అయితే ఓ పని చెయ్యి, మాడిన దోశ పక్కన పడేసి నాకు డబుల్ ఆమ్లెట్ వెయ్యి.
అలాగే.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువగా వెయ్యి.
ఆ వేస్తా.
ఆ తగిలిస్తా.
ఇదిగో ఉప్పు కాస్త తక్కువే.
అలాగే ఎండ్రిని కూడా వేస్తా.
సుధా,
ఆహా, తుఫాను వెలిసిందనుకుంటే భూకంపం వచ్చేస్తుంది. ఆ
హాల్లో ఎవతది?
అదో పెద్ద క్యాసెట్.
ఏంటి?
అదెవరో నాకు తెలీదు, బాసుని కలవాలని వచ్చింది.
ఆయన లేనప్పుడు అడ్డమైన వాళ్ళని ఇంట్లోకి ఎందుకు అలౌ చేస్తావు? ముందు దాన్ని బయట పంపను.
అత్తవీతి, ఆవిడ్ని బయటకు పంపించేంత సీను నాకు లేదు తల్లి.
ఏ
ఆమ్లెట్ ఇంకా రెడీ కాలేదా?
ఆ ఒక్క నిమిషం.
దాన్ని ఇంట్లో కూర్చోపెట్టిందే కాకుండా ఆమ్లెట్స్ గీమ్లెట్స్ వేసి మర్యాదలు కూడా చేస్తున్నావా?
తప్పదు.
తప్పదా నిన్ను?
ఆ ఏం చేస్తా? అమ్మా, అబ్బా, పిండేసేసాను బిడ్డ. అయ్యయ్యో.
ఏయ్, ఎవరు నువ్వు?
నీ అత్తమ్మ కోడల్ని. అయినా నేనెవరినైతే నీకెందుకు?
నాకెందుకా? అసలు ఇంట్లో నీకేం పని? ముందు బయట నడు.
నడవను. సూర్యాన్ని కలవందే నేను ఇక్కడి నుంచి కదలను. నీకిబ్బందిగా ఉంటే నువ్వే బయటికెళ్ళు.
ఎంత ధైర్యమే నీకు, నన్నే బయటికెళ్ళమంటావా? అసలు నేనెవరినో తెలుసా?
ఎవరివే?
సూర్యాని కాబోయే వైఫ్ని.
ఇంకా కాలేదు కదా, అయ్యేదాకా గ్యారంటీ ఉంది. ఆ ఛాన్స్ నన్ను దాటి నీ దాకా రావాలి కదా.
ఏంటా అన్నా? సాసర్ పగిలిపోద్ది, చిరిగి చాటవుద్ది, ఏంటా అన్నావు?
కప్పు పేలిపోద్ది, పగిలి పటాన్ చెరువవుద్ది. నువ్వేంటి అన్నావు?
ఏయ్
ఏయ్,
చంపేస్తాను.
ఏంటి చంపుతావా?
ఏయ్ నిన్ను చంపేస్తాను.
ఏది చంపు చూస్తాను. నిన్ను.
అమ్మో, కప్పు సాసరు కలబడిపోయాయి. వీళ్ళే కనుక బాసుని కట్టుకుంటే ఆయన టీ కప్పులో తుఫానే.
ఇంకొకటి ఇల్లు అమ్ముతానని నలుగురిని దోచుకున్న ఘరానా మోసగాడు. శబాస్, మూడో పేజ్ దాకా ఎక్కాం. విదేశీయులు పదవులకు అర్హులు కారు. అంతే మరి, కొనేవాడే కుర్చీ ఎక్కితే ఇంక దేశాన్ని ఎవడికి అమ్ముతాం? సికింద్రాబాద్ నుంచి శ్రీకాకుళం అప్పలనాయుడు. టాంటాటాయ్. ఓరప్పలకొండ,
హలో,
బాగున్నావా అప్పలకొండ?
రేయ్, ఎవడ్రా నువ్వు?
నేనేరా నందిగా నారాయణ్ణి.
నువ్వా? ఎందుకు ఫోన్ చేసావు?
ఏం లేదు, అక్కడి నుంచి వచ్చి ఎలక్షన్లో ఇక్కడ పోటీ చేస్తున్నావు కదా, కంగ్రాచులేషన్ చెబుదామని.
చెప్పావుగా, ఇంకా పెట్టేయ్.
ఓ సోష్, తొందరపడికే హంస, నీతో మ్యాటర్ మాట్లాడాలి.
ఏం మ్యాటరు?
ఆహా, ఏం లేదు, గతంలో మన ఇద్దరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని నీ అపోజిషన్ గడికి తెలిసిపోయింది. ఆ నా దగ్గర పరిగెత్తుకొచ్చి బాబా బాబా ఆడి వీక్ పాయింట్ ఏంటి చెప్పు అన్నాడు.
ఆ పెద్దగా వీక్ పాయింట్లు ఏం లేవు. కాకపోతే 10 సంవత్సరాల క్రితం చిలకలూరుపేటలో సీకులు అమ్ముకునే శిలకమ్మని చాలా సీపుగా రేపు చేసి మర్డర్ చేశాడు అన్న. నమ్మలా. పాడేరు ఫారెస్ట్ నుంచి ఎర్రచంద్రం స్మగ్లింగ్ కేసులో 2 ఏళ్లు జైలు శిక్ష కూడా పడిపోయిందని చెప్పేశా. అది నమ్మలా. ఈడెవడ్రా బాబు ఎంత చెప్పినా నమ్మట్లేదని చివరికి చికాకు పుట్టి తురుపు కారు విసిరేశా. అదే సాక్ష్యాలు ఫోటోలతో సహా ఉన్న నీ డాక్యుమెంట్ ఫైలు ఆడి ముందు పడేశా. అది చూసి ఆడు ఆనందం తట్టుకోలేక మూర్ఛరోగం వచ్చిన వాళ్ళగా గిలగిలగిలగిలగిలగిల కొట్టేసుకుని నీ ఫైలు 5 లక్షలు పాడేసుకున్నాడు. మరి నీ కోత ఎంత కూడా తెలుసుకుందామని నీకు ఫోన్ చేశా.
ఎక్కడున్నావు నువ్వు?
నువ్వు అడగకూడదు, చెప్పాలి నీ ఫైల్కి రేట్ ఎంత అని.
ఎంతో నువ్వే చెప్పు.
25 లక్షలు.
నేను 10 ఇస్తాను.
మనలో మనకి బేరాలు ఎందుకు కానీ ఓ 15 సెటిల్ అయిపోదాం.
నేనంత ఇవ్వలేను.
అంతకంటే నేను తగ్గలేను. సరిగ్గా అరగంటలో నీకు ఫోన్ వస్తుంది, ఎస్ అని చెప్పాలి. లేకపోతే నీ అపోజిషన్ నోటితో బేరం కుదుర్చుకోవాల్సి వస్తుంది. ఉంటా.
ధనరాజ్, ధనరాజ్,
ఏమైంది?
ఏం డిసైడ్ చేసావురా?
అలాగేనయ్యా ఇస్తాను. ఇవ్వగా చస్తానా? కానీ ఇవాళ మాత్రం ఇవ్వలేను.
ఏ
అంత క్యాష్ ఎవడన్నా ఇంట్లో పెట్టుకొని కూర్చుంటాడా? బ్యాంకు రేపు పొద్దున్న 9 గంటలకు తెరుస్తారు. 9:30 తర్వాత నువ్వు ఎక్కడ పంపించమంటే అక్కడ పంపిస్తాను. కానీ నీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ కాపీస్తో సహా నాకు ఇవ్వాలి. అందులో ఏదైనా తేడా వచ్చిందో నేను అసలే మంచోడిని కాదు.
అబ్బచ్చా, నీ మంచిదనం ఏంటో నాకు తెలుసులేవో. చూడు, ఊరు చివర 8వ నెంబర్ మైలు రాయి పాడుబడ్డ బంగళా అని పాత సినిమాలో లాగా దిక్కుమాలిన అడ్రస్ నేను ఇవ్వను. మందంతా హైటెక్ పబ్లిక్. హరిహర కళాభవన్ ముందున్న ఓవర్ బ్రిడ్జ్ ఫుట్పాత్ మీద నేను పసుపచ్చ రంగు జొబ్బా వేసుకుని బూట్లు పాలిష్ చేసుకుంటూ ఉంటా. రేపు పొద్దున సరిగ్గా 10 గంటలకు క్యాష్ ఉంచుకుని నువ్వు వచ్చినా సరే, మీ ఓని పంపించినా సరే. 1 మినిట్. ఆ వచ్చినోడు చైనా దూరమా చందమామ దూరమా అని అడగాలి. చైనా ఏ దూరమా అని నేను అంటాను. అది కోడ్. ఏముంది, దాంతో క్యాష్ ఇచ్చేస్తాడు, నేను ఫైల్ ఇచ్చేస్తాను, ఫినిష్. యద్రాత్రియాత్ కురితే పాపం తద్రాత్రియాత్ ప్రతిముచ్యతే.
ఓయ్, ఏంటా బూతులు? అర్థమయ్యేలా చెప్పు.
ఏముంది, పోయినోళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు అని. Thanks.
Dhanraj, నువ్వు చెప్పమన్నట్టుగానే చెప్పాను. కానీ నాకు ఓ విషయం అర్థం కాలేదు. ఈ ప్రోగ్రాం రేపటికెందుకు మార్చావు?
నీ ప్రాబ్లంతో పాటు నా ప్రాబ్లం కూడా సాల్వ్ చేసుకోవడానికి. ఇంకా కన్ఫ్యూజన్గా ఉందా? రేపటి వరకు వెయిట్ చేయి, అంతా అర్థమవుతుంది.
హలో,
మీ ఆవిడ ఇంట్లో ఉందా?
ఎవడరా నువ్వు?
లేదు కదూ.
What nonsense are you talking?
నాకెలా తెలుసా అని కన్ఫ్యూజ్ కాకు. ఆవిడ మా దగ్గరే ఉంది.
ఎరా, బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
డౌటా? నీ పెళ్ళాం నీకు దక్కాలంటే 10 లక్షల క్యాష్ మాకు దక్కాలి.
How dare you! ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? షూట్ చేసి పారేస్తాను.
Cool down major. ఆ డబ్బు మాకు అందకపోతే మీ ఆవిడ్ని మేము షూట్ చేయాల్సి వస్తుంది. సరిగ్గా రేపు 10 గంటలకి హరిహర కళాభవన్ ముందున్న బ్రిడ్జి మీద నేను చెప్పులు కుట్టుకుంటూ ఉంటాను. ఎల్లో డ్రెస్లో. ఏ డ్రెస్లో? ఎల్లో డ్రెస్లో. నువ్వొచ్చి చైనా దూరమా చందమామ దూరమా అని అడుగుతావు. నేను చైనాయే దూరం అంటాను. That is the code.
Hello, ఏయ్,
ఇంకా నా ప్లాన్ అర్థం కాలేదా?
హలో అంకుల్, నేను రమ్మని మాట్లాడుతున్నాను అంకుల్. అత్తయ్య నేను గుడి నుంచి వస్తుంటే ఎవరో వైట్ అంబాసిడర్ లో వచ్చి అత్తయ్య ఎత్తుకుపోయారు అంకుల్.
కార్ నంబర్ నోట్ చేసావా?
చేశాను అంకుల్.
చెప్పు.
AP 9V 4678.
Once again.
AP 9V 4678.
Hello, commissioner's office.
Major Bhargava here. Connect me to ACP Surya.
1 minute sir.
Hello I'm DCP Venkat here.
Surya,
Who is it?
నేను అడిగింది ఏసీపీ సూర్యని.
చూడండి, నాకు కావాల్సిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇంకో 2 నెలల లోపల మీరు నాకు సబ్మిట్ చేయాలి.
ఆయన లేరండి, కోర్టు పని మీద బయటకు వెళ్ళారు. అలాగే. What's the matter?
అర్థమైందా?
నథింగ్.
నాకు చెప్పండి.
నథింగ్.
మీరేం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలియదు. I want full information and everything should be. Take care of this file.
Sir, మీకు ఫోన్.
ACP Surya here.
Sir, ఇక్కడ బ్రిడ్జ్ మీద పెద్ద గొడవ జరుగుతుంది సార్.
గొడవ? ఏం గొడవ? ఏ బ్రిడ్జ్ మీద? వివరంగా చెప్పండి.
హరిహర కళాభవన్ ఎదురుగా ఉన్న ఓవర్ బ్రిడ్జ్ మీద సార్. వివరాలు తెలియదు సార్, కానీ పెద్ద గొడవ జరుగుతుంది సార్. ట్రాఫిక్ అంతా అయిపోయింది సార్. మీరు వెంటనే రండి సార్. సార్, మీరు రాకపోతే గొడవ ఇంకా పెద్దదైపోయేలా ఉంది సార్.
ఓకే, వెంటనే బయలుదేరుతున్నా.
ఏంటిది టైం అయిపోయింది, ఇది ఇంకా రాలేదు. కొంపదీసి మాస్టర్ ప్లాన్ ఏం ప్లాన్ చేయలేదు కదా.